Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అమ్మ, మీ పేరు?
రేష్మా అండి.
ఏం చేస్తుంటావు?
House wife.
House wife. ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు.
పిల్లలు ఏం చదువుకుంటున్నారు?
పాప పెద్ద పాప సెవెంత్ అయిపోయింది, బాబు ఫోర్త్, పాప సెకండ్.
ఏ స్కూల్? గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా?
గవర్నమెంట్ స్కూలేనండి.
Government school. మరి మీ సార్ ఏం చేస్తారమ్మా?
టాపీ మేస్త్రి.
సరిపోతాయి అమ్మా నెలకి ఆయన సంపాదించేయి?
సరిపోతాయండి, సరిపోతాయి.
ముగ్గురు పిల్లలు.
మమ్మీ ఉంటారు కాబట్టి కొంచెం సపోర్ట్గా ఉంటారు.
మరి స్కూల్స్లో అసలు పిల్లలకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి? అసలు బాగా చెప్తున్నారా? స్టడీ ఎలా ఉంటుంది అసలు గవర్నమెంట్ స్కూల్స్లో? బాగుందా?
గవర్నమెంట్ స్కూల్స్లో అయితే బాగానే ఉందండి స్టడీ కానీ, మొత్తం మిడ్ డే మీల్స్ పెడుతున్నారు ప్రతిరోజు ఒక్కొక్క ఐటమ్ చొప్పున, బాగానే ఉంది స్టడీ మొత్తం పిల్లలకి. అమ్మ ఒడి కానీ ప్రతిదీ, విద్యా దీవెన ప్రతిదీ, పిల్లలకి సంబంధించిన ప్రతి పథకం jagan గారు ప్రజల్లోకి తీసుకురావడం, స్కూల్స్ డెవలప్మెంట్ కానీ ప్రతిదీ బాగుంది.
ఎలా డెవలప్ అయినాయి అమ్మా అసలు స్కూల్స్? మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ అన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది, ఎలా డెవలప్ అయినాయి అసలు, ఎలా డెవలప్ చేశారు?
డెవలప్ అంటే ఇంతకుముందు బెంచెస్ ఉండేవి కాదు, బెంచెస్ కానీ వాష్రూమ్స్ కానీ, అంటే కింద రూమ్స్లో టైల్స్ అలాంటివి ప్రతిదీ పర్వాలా.
పర్వాలేదు. మరి ఫుడ్ ఎలా ఉంటుందమ్మా? మీ పిల్లలు చెప్తూ ఉంటారు కదా, మమ్మీ ఇది బాగుంది, ఇది బాగాలేదు, మంచిగా పెడుతున్నారు, పెట్టట్లేదు అని చెప్పేసి. ఫుడ్ బాగుందని చెప్తున్నారా లేదా?
ఫుడ్ అయితే బాగుందని చెప్తున్నారు. క్యారేజ్ కూడా తీసుకెళ్ళరు, నేను క్యారేజ్ కడతానన్నా వద్దంటారు.
ఓకే, అయితే బాగుంది. ఇవే కాకుండా మరి jagan ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమంది సంక్షేమ పథకాలు ఇచ్చారమ్మా. అసలు ఆ పథకాలన్నీ పేదవాళ్ళకి అమలైనవి అంటారా? అసలు ఎలా ఉన్నాయి?
అమలైనంటే అర్హులు అన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ప్రతి పథకం వెళ్ళింది. అది వెళ్ళలేదు అని ఒక పథకం నేను తీసుకోలేదు అనేది ఏమీ లేదు. చేయూతే కానివ్వండి, ప్రతిదీ అమ్మ ఒడి, పెన్షన్కి సంబంధించింది ప్రతిదీ ప్రతి ఇంటికి ప్రతి గడప ప్రతి పథకం తీసుకున్న వాళ్ళే తప్ప తీసుకున్న వాళ్ళు ఎవరూ లేరు.
మరి ఈ పథకాలన్నీ తీసుకొని జనాలు సోమరపోతులు అయిపోయారని చెప్పేసి అని అంటున్నారు కదమ్మా.
ఇప్పుడు సోమరిపోతులు అయిపోయారండి. ప్రతి ఇంతకుముందు ఇంతకుముందు ప్రభుత్వం ఉంది కదా, అప్పుడు సోమరిపోతులు అవ్వలేదంటారా?
అప్పుడు ఇన్ని పథకాలు ఇచ్చారా?
ఎక్కడిచ్చారండి ఇన్ని పథకాలు? ఎక్కడున్నాయి మన ప్రభుత్వంలో పథకాలు? jagan గారు వచ్చిన తర్వాత ఈ నిధులన్నీ పెట్టిన తర్వాతే తప్ప ఇంతకు ముందు ప్రభుత్వం ఏం చేసింది? వాళ్ళు పద్నాలుగేళ్ళు చేశారు కదండి పరిపాలన.
ఏం చేయలేదు.
మరి jagan గారి పరిపాలన చూసి మేము పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థను నడిపిస్తాం అంటున్నారే తప్ప, మరి అంతకు ముందు తను ఏం చేశారు? వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పాలనలో నేను పలానా సంక్షేమ పథకం ప్రతిదీ ప్రతి గడపకి వెళ్ళిందని చెప్పమానండి.
ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చామంటున్నారు, రుణమాఫీ చేసాం, ఇవన్నీ ఇచ్చామంటున్నారు. ఎందుకంటే ఎక్కువ పథకాలు ఇచ్చామని చెప్తున్నారు కదమ్మా.
పథకం అంటే ఏం పథకం? ప అమ్మఒడా, ప్రతి స్కూల్స్ డెవలప్మెంటా, ప్రతి పిల్లలకు సంబంధించిందా, స్కూల్స్ ఆరోగ్య ఆరోగ్యశ్రీకి సంబంధించింది ఏది లేదు కదండి. అది
ఏమి లేవైతే ఇంతకుముందు ఈ పథకాలు ఏమి
లేదు కదా. ఆరోగ్యశ్రీ ఐదు ఐదు లక్షలకి అన్నారు, ఇప్పుడు jagan గారు వచ్చిన తర్వాత ఐదు ఇరవై ఐదు లక్షలకి
ఓకే అమ్మా, మరి అవే కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి అమ్మఒడి ఇస్తామంటున్నారు. ఇంకా చాలా చాలా పథకాలు ఇస్తామంటున్నారు. ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఇస్తామంటున్నారు. ఈసారి జగ చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారా?
లేదండి, ఓటేయడం అంటే అది ప్రతి ఒక్కరికి మనసుకి నచ్చింది తప్పనిచ్చి, నాకు తెలిసిన వరకు పరిపాలనలో ఇలాంటి పరిపాలన నాకైతే తెలీదు. నాకు థర్టీ ఇయర్స్, నేను చూసిన పరిపాలనలో అయితే ఇది చాలా బెటర్ jagan పరిపాలన.
ఏది jagan గారి పరిపాలన. సరే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేనైతే సీఎం jagan గారే వస్తారండి.
మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ఓడిస్తానంటున్నారు కదమ్మా పులివెందుల్లోనే.
ఏమండి, సింహం సింగిల్గా ఒక్కలే నడుస్తున్నారు, ముగ్గురు పార్టీలు ఏకమై మేము గెలుస్తాము అంటున్నారు. ఏది jagan గారు కూడా మరి ఎవరో ఒకరికి సపోర్ట్ ఇవ్వాలి కదా, లేదు కదా. ఆయన ఒక్కడే నిలబడి పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సిన విషయం.